జూన్ పదిహేడవ తేదీ ఎంతో శక్తివంతమైన ఏకాదశి. కుంభరాశి వారికి నూరు శాతం జరగబోయేది ఇదే. ఆ శివయ్య అనుగ్రహంతో వీరికి రాజయోగమే పట్టబోతూ ఉందండి. జూన్ పదిహేడవ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి ఏకాదశి నుండి కూడా కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ యొక్క ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి కూడా తెలియనివ్వరు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా గుంభనంగా ఉండే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కలగబోయే పూర్తి మార్పుల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో మంచి ఆలోచనలతో విజయాన్ని అందుకుంటారు. చిత్తశుద్ధితో పనిచేసే విజయాలను సొంతం చేసుకుంటారు. బంధువులతో సంతోషాన్ని పంచుకుంటారు. శ్రీ ఆంజనేయ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుంది. లక్ష్యాలన్నీ కూడా నెరవేరుతాయి. మీ మీ రంగాల్లో మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలు కలుగుతాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అధికార యోగం సూచితం. శుభవార్తలు వింటారు. నూతన కొనుగోళ్లు చేస్తారు. ఆర్థిక పరంగా మీకు చాలా బాగుంటుందనే చెప్పాలి. అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలంగానే కనబడుతుంది. ఇష్టదైవనామస్మరణ మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి మార్పులు వీరి జీవితంలో కలగబోతున్నాయి, శుభ పరిణామాల అశుభ పరిణామాల అనే విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ప్రథమార్థంలో ఏ విధంగా ఉన్నా సరే ద్వితీయార్థం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది.
గ్రహాల అనుకూలత కారణంగా మీకు కొంచెం కెరియర్లో చాలా మంచి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే కొంచెం పని భారం సమస్యలు కలగవచ్చు. ఎటువంటి ప్రమాదకరమైన నిర్ణయాలు కూడా తీసుకోవద్దండి. ఎలాంటి ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకున్నా మీకే చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఎందుకంటే మీ యొక్క ఉద్యోగాన్ని కోల్పోయేలాగా చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మీరు మీ యొక్క పై అధికారులతో కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. వారితో కొన్ని అపార్థాలు ఉంటాయి. కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా స్వల్ప ప్రయాణం కూడా కలిగి ఉంటుంది. ఒకవేళ మీరు ఉద్యోగాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక మరొక నెల మీరు వేచి ఉండడం మేలు. ఎందుకంటే మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ మీకు అనేకమైనటువంటి అడ్డంకులు మరియు ఆలస్యాలు కలగవచ్చు. అంతేకాకుండా మీరు చేసే పనిని విమర్శించేవారు, మీకు ఉచిత సలహాలు చెప్పేవారు కూడా ఎక్కువ అవుతారు. అయితే ఈ నెలంతా కూడా కుజుని గోచారం అనుకూలంగానే ఉంటుంది కాబట్టి సమస్యలు వచ్చినప్పటికీ ఉత్సాహం తగ్గకుండా పనులు పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా చూసుకున్నట్లయితే కనుక ఈ నెలలో మిశ్రమ వాతావరణం కనబడుతుంది. మీరు ఖర్చులో మీకు నియంత్రణ ఉన్న సమయంలో పెద్దగా లాభాలు లేదా ఆదాయంలో పెరుగుదల అయితే ఉండదు కనుక ఇది మీ యొక్క ఆర్థిక సమస్యలను అధిగమించడానికి మీకు సహాయం చేస్తుంది. ఈ నెల ద్వితీయార్థంలో ఆదాయంలో కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. స్థిరాస్తుల కారణంగా కానీ గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాలు రావడం వలన కానీ కొంత డబ్బు మీకు అందే అవకాశం ఉంటుంది. కుటుంబ పరంగా మీకు కొంచెం కఠినమైనటువంటి సమయం ఉంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి. ఇది మీకు ఆందోళన కూడా కలిగిస్తుంది. పని భారం కూడా కొంచెం ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది కుటుంబ సభ్యులతో కొన్ని సమస్యలకు దారితీసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఆరోగ్యపరంగా మీకు ఇది చాలా సగటు సమయంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రథమార్థంలో ఆరోగ్యంలో కొంత సామాన్యంగా ఉంటుంది. పని ఒత్తిడి కారణంగా ఈ నెల మీరు వెన్ను నొప్పి మరియు తలనొప్పితో బాధపడవచ్చు. ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి సరైన విశ్రాంతి మరియు ఆహారాన్ని తీసుకోండి. అయితే ఈ సమయం అంతా మీకు కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి వచ్చిన ఆరోగ్య సమస్యలు ఏవి కూడా తొందరగా తగ్గుముఖం పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి అదృష్టం వలన మంచి స్థితికి వీరు చేరుకుంటారు. స్త్రీ సంతానము పట్ల అభిమానము అధికంగా ఉండును. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందరూ ఎక్కించి బలోపేతము చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు అవుతారు. కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా పోటీదారు వారి యొక్క మంచితనం కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోరు. వీరు కోల్పోయిన ధనము, పదవిని ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు ఉంటుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేసేవారి వలన మరొక వర్గము దూరమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. పై స్థాయి, క్రింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు ఏర్పడతాయి.
కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయము ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేకమైన రంగాల్లో వీరు అనుభవమును గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వమును తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలుగుతారు. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో వీరు తరచుగా చిక్కుకుంటూ ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయంలో నాటాలి. కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. కుంభరాశికి చెందిన వారికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్టపు రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు అన్ని విధాలుగా వీరికి పనులలో అనుకూలతను, విజయాన్ని సాధించి పెడుతుంది. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్టపు సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. కుంభరాశికి చెందిన వారి యొక్క జాతకం పైన శనిగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో భైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామిని పూజించండి. చూశారు కదండి, వీరు ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు కూడా ఎక్కువగా ఉపయోగించడం వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.